హలో అండి, welcome back to our channel. చూడండి ఫ్రెండ్స్, ఈరోజైతే ఎర్ర చట్నీ అయితే తయారు చేస్తున్నాను. ఇడ్లీ దోశలోకి అయితే ఎర్ర చట్నీ అయితే చాలా బాగుంటుందండి. వైట్ చట్నీ అలాగే ఇలా రెడ్ చట్నీ చేసుకొని తింటే అయితే చాలా టేస్ట్ అయితే వస్తుంది. చూడండి, ముందుగా అయితే ఉల్లిపాయలను అయితే ఇలా అయితే కట్ చేసుకోవాలి. చూడండి, ఉల్లిపాయలన్నీ ఇలా కట్ చేసుకొని పక్కనైతే పెట్టుకోవాలి ఫ్రెండ్స్. చూడండి, ఇంకా అన్నీ ఇలా అయితే కట్ చేస్తున్నాను. ఇంకా ఇందులోనే ఒక చిన్న అల్లం ముక్క అయితే కట్ చేసి అయితే వేసుకోవాలి ఫ్రెండ్స్. చూడండి, ఇలా కొంచెం ఒక ఇంచు అల్లం అయితే వేసుకోవాలి. చూడండి, ఇలా అయితే అల్లాన్ని కూడా కట్ చేసి అయితే వేసుకోవాలి. ఇంకా మరోవైపు అయితే ఎండుమిర్చి అయితే తీసుకోవాలి ఫ్రెండ్స్. ఇవన్నీ పచ్చివే వేస్తారండి, ఏవి ఫ్రై చేసే అవసరం లేదు. చూడండి, ఇలా ఎండుమిర్చి అయితే తీసుకోవాలి. ఇలా ఉల్లిపాయలు, అల్లము, ఎండుమిర్చి అయితే తీసుకొని మిక్సీ జార్లో అయితే వేసేసుకోవాలి ఫ్రెండ్స్. చూడండి, ఒక మిక్సీ జార్ తీసుకొని ఉల్లిపాయలు, అల్లం ముక్కలు అలాగే మనం ఒలుచుకొని పక్కన పెట్టుకున్న ఎండుమిర్చి అయితే వేసేయాలి ఫ్రెండ్స్. చూడండి, ఇలా ఎండుమిర్చి అన్నీ వేసేసి ఇంకా ఇందులో అయితే కల్లుప్పు అయితే వేసుకోవాలి ఫ్రెండ్స్. చూడండి, ఒక స్పూన్ కల్లుప్పు అయితే వేసేయాలి. ఇలా కల్లుప్పు అయితే వేసేసి ఇంకా మిక్సీ అయితే పట్టేసుకోవాలి ఫ్రెండ్స్. చూడండి, ఇంకా మొత్తం కలిపేసి మూత పెట్టేసి మిక్సీ అయితే పట్టేయాలి. ఇంకా సగం మెదిగిపోయాక ఇందులో ఒక ఇంచు బెల్లం అయితే వేసేయాలి ఫ్రెండ్స్. చూడండి, బెల్లం వేయటం వల్ల టేస్ట్ అయితే చాలా బాగుంటుంది. చూడండి, ఇలా మెత్తగా అయితే గ్రైండ్ అయితే చేసుకోవాలి ఫ్రెండ్స్. చూడండి, ఇంకా మొత్తాన్ని అయితే ఒక బౌల్లోకి అయితే తీసేసుకోవాలి ఫ్రెండ్స్. ఇంకా చట్నీ అయితే ఇలా రెడీ అయిపోతుంది. ఇంకా దీన్ని అయితే తాలింపు అయితే పెట్టేసుకోవాలి ఫ్రెండ్స్. ఒక బౌల్ తీసుకొని అందులో ఆయిల్ అయితే వేసేసి ఇందులో తాలింపు గింజలు అయితే వేసేయాలి. ఇంకా ఈ ఫ్రై అవుతూ ఉంటే ఇంకా ఎండుమిర్చి, చిన్నులపాయ, కరివేపాకు కూడా వేసేయాలి. చూడండి ఫ్రెండ్స్, ఇలా అయితే తాలింపు ఫ్రై అయిపోయింది. ఇందులో కరివేపాకు కూడా వేసేసి ఇంకా తాలింపు అయితే మనం ముందుగా మిక్సీ పట్టుకున్న చట్నీలో అయితే వేసేయాలి ఫ్రెండ్స్. చూడండి, ఇలా చట్నీలో అయితే తాలింపు అయితే వేసేసాము. ఇంకా ఈ చట్నీ అయితే చాలా టేస్ట్ అయితే ఉంటుంది. ఇడ్లీ దోశలోకి అయితే చాలా బాగా అయితే ఉంటుంది ఫ్రెండ్స్. ఈ వీడియో కనుక మీకు నచ్చితే లైక్ చేయండి. అదేవిధంగా మన చట్నీని అయితే ఒకసారి అయితే ట్రై చేయండి.